Godadevi పాశురాలు. వైకుంఠ బాలుడా వటపత్రసాయి, వందనాలందుకుని వరములీయవయ్యా. మేము తలపెట్టిన నోము నీ కొరకే, తాళాలు మేళాలు దయచేయవయ్యా. వెన్నముద్దల్లాంటి తెల్ల శంఖాలు, వెన్నెల వెలుగంటి వెల్లగొడుగుళ్ళు, జేగంట మోగాలి జగమంత ఊగాలి, ఊరంత భేరీలు హోరెత్తిపోవాలి. అయ్యవార్లు ఏవేవో మంత్రాలు చదవాలి, పుంఖాను పుంఖాలు పూలు పళ్ళు ఇచ్చి భక్తులంతా మంగళహారతులు పాడాలి. ఏమెరుగనుట్టు నువ్వు క్రీగంట చూడాలి, గుడి చిరుగంటలు గుసగుసలు పోవాలి. వైకుంఠ బాలుడా వరములియ్యాలి. సిరినోము, హరిపూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్యలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.